టీటీడీని ప్రక్షాళన చేస్తాం, అన్యమత ఉద్యోగులను తొలగిస్తాం, ఇది నా ప్రధాన కర్తవ్యమని బాధ్యతలు తీసుకున్న రోజు TTD Chairman BR Naidu చెప్పారు. చెప్పినట్టుగానే ఆయన యాక్షన్ మొదలుపెట్టారు. టీటీడీలో అన్యమత ఉద్యోగులపై వేటు వేస్తున్నారు. అన్యమత ఉద్యోగులను బదిలీ చేస్తూ పాలక మండలి కీలక ప్రకటన చేసింది. 18 మంది ఉద్యోగులను బదిలీ చేస్తున్నట్టు అధికారులు ప్రకటించారు. బదిలీ అయిన వారిలో టీటీడీ మహిళా polytechnic principal, SVU Ayurveda college principal, పలు విద్యా సంస్థలోని లెక్చరర్లు, వసతి గృహ వార్డెన్ తదితరులు ఉన్నారు. అయితే ఇది ఆరంభం మాత్రమేనని టీటీడీ అధికారులు ప్రకటించారు. ముందు ముందు ఇలాంటివి చాలా ఉంటాయని చెప్పారు. టీటీడీలో మొత్తం 300 మంది అన్య మతస్థులు ఉన్నట్టు గుర్తించారు. దశల వారీగా వారిని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి సాగనంపనున్నారు. టీటీడీలో అన్య మతస్థులు ఎక్కువగా ఉన్నారని విమర్శలు ఉన్నాయి. వైసీపీ టైంలో ఈ విమర్శలు భారీగా వచ్చాయి. అసలు అన్య మతస్థులు అక్కడ ఉద్యోగం చేస్తే తిరుమల పవిత్రత దెబ్బతింటుందనే వాదనలు కూడా ఉన్నాయి. చాలాసార్లు టీటీడీ వివాదంలో చిక్కుకోవడానికి అన్య మతస్థుల ప్రవర్తనే కారణమని కొంతమంది విమర్శిస్తారు. తిరుమలలో ఉద్యోగం చేస్తున్నామనే భావన ఉండకూడదని, శ్రీవారికి సేవ చేస్తున్నట్టు ఫీల్ అవ్వాలని అంటారు. శ్రీవారికి సేవ చేస్తున్నామనే అభిప్రాయం ఇతర మతాలను ఆచరిస్తున్న వారికి రాదనే వాదనలు బలంగా వినిపించాయి. అందుకే తిరుమల చుట్టూ వివాదాలు చెలరేగుతూ ఉంటాయని ప్రధానంగా వస్తున్న విమర్శలు. మాంసాహారం, గంజాయి, మందు వంటివి కొండపై దొరుకుతున్నాయని భక్తులు ఆరోపిస్తున్నారు. ఇది తిరుమల పవిత్రతను దెబ్బతీయడమే అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతీయొద్దని వేడుకున్న రోజులు చాలా ఉన్నాయి. వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే అన్యమతస్థులను కొండపై నుంచి పంపేయడం ఒక్కటే మార్గమని అధికారులు భావించారు. అంతకు మించి తిరుమల కొండపై అన్యమత ప్రచారం చాప కింద నీరులా విస్తరిస్తుందని అధికారులు గుర్తించారు. అందుకే తిరుమలలో ఇతర మతాల వారు ఉద్యోగాలు చేయొద్దని, వారిని వేరే ప్రాంతాలకు బదిలీ చేయాలని నిర్ణయించింది పాలక మండలి. దానికి తగ్గట్టుగానే బదిలీ వేటు వేసింది.